Andhra Pradesh Shri Nara Chandrababu Naidu గారు. రాజకీయ సంక్షోభంలో ఉన్నటువంటి నేపాల్లో చిక్కుకున్నటువంటి తెలుగు వారిని సురక్షితంగా వారి ఇంటికి చేర్చిన ఘనత ఇటీవల యావత్ దేశం కూడా ఆశ్చర్యపోయింది వాళ్ళ మొహాల్లో ఆనందం చూసి. ఒకసారి సభాముఖంగా మనందరం చప్పట్లతోటి మన ముఖ్యమంత్రి గారికి మరియు నారా లోకేష్ గారికి కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుందాం ఈ సందర్భంగా. లేడీస్ అండ్ జెంటిల్మెన్, ఒక డిజిటల్ రెవల్యూషన్ తీసుకురావాలన్నా, వాట్సాప్ గవర్నెన్స్ తీసుకురావాలన్నా, క్వాంటమ్ వ్యాలీకి నాంది పలకాలన్నా, ఒక రియల్ టైం గవర్నెన్స్ రూపొందించాలన్నా, P4 zero poverty initiative తీసుకోవాలన్నా, అలాగే ఎన్నో స్టార్టప్స్కి నాంది పలికిన ఘనత, గ్రీన్ ఎనర్జీకి నాంది పలికారు గౌరవనీయులు ముఖ్యమంత్రి వర్యులు. వారికి సభాముఖంగా స్వాగతం పలుకుతున్నాం. Ladies and gentlemen, it gives me great pleasure. Andhra Pradesh a decade from now, featuring our Honorable Chief Minister Sri Nara Chandrababu Naidu Garu, will be moderated by the senior journalist Sri Ramesh Kandula Garu. May I request you to please join us on stage, sir. Hearty and a warm welcome to you. So రాబోయే దశాబ్ద కాలంలో మన ఆంధ్రప్రదేశ్, మన అమరావతి ఇంకా ఎలా ఉండబోతోంది, దాన్ని రూపకల్పన ఎలా చేయబోతున్నారు అనే అంశాలపై శ్రీ రమేష్ కందుల గారు మోడరేషన్లో ఈ panel discussion. Over to you Ramesh గారు.
Good evening. Mic test, check. Is it okay? Good evening everybody and welcome to this special session. భారతదేశ రాజకీయాల్లో లాంగ్ డిస్టెన్స్ రన్నర్ ఎవరంటే వెంటనే గుర్తుకొచ్చేది చంద్రబాబు నాయుడు గారి పేరు. 28 ఏళ్ల వయసులో ఎమ్మెల్యే అయ్యి 74 ఏళ్ల వయసులో నాలుగోసారి సీఎంగా బాధ్యతలు నిర్వహించేటువంటి స్టామినా చాలా తక్కువ మంది రాజకీయ నాయకులకు ఉంటుంది.
డెవలప్మెంట్ ఎజెండాతో రాజకీయాల్లో ఇన్నాళ్ల పాటు ప్రయాణం చేసినటువంటి నాయకుడు బహుశా భారతదేశంలో మరొకరు లేరు. ఏదో సెంటిమెంట్ని రగిల్చో, భావోద్వేగాలను రెచ్చగొట్టో రాజకీయం చేసే వాళ్ళకి చంద్రబాబు నాయుడు గారు పూర్తిగా భిన్నం. ఆయనలో నాకు విశిష్టంగా అనిపించేటువంటి లక్షణం ఏంటంటే ఎప్పటికప్పుడు కొత్తదనాన్ని ఆహ్వానించటం, కొత్త ఆలోచనలకి స్వాగతం పలకడం, వివిధ రంగాల్లో శరవేగంగా వస్తున్నటువంటి మార్పుల్ని అవగాహన చేసుకోవడం. అంతేకాదు, ఆ మార్పుల్ని క్షేత్రస్థాయిలో అమలు చేయాలి అని తపన పడ్డం, పెద్ద ఆలోచన చేయడానికి భయపడకపోవడం. నాకు ఎప్పటికీ ఆశ్చర్యం ఏంటంటే క్వాంటమ్ వ్యాలీ లాంటి కటింగ్ ఎడ్జ్ టెక్నాలజీని అమరావతి లాంటి చోటకి లేక ఆంధ్రప్రదేశ్ లాంటి ప్రాంతానికి, ఎక్కడైతే ఇండస్ట్రియల్ బేసు, IT base అంత ఎక్కువగా లేదు, అటువంటి చోటకి తీసుకురావడానికి ఆయన భయపడకపోవడం. ఇంకా విశేషం ఏంటంటే సమస్యలన్నీ భూతాల్లాగా చుట్టుమిట్టు ఉన్నా కూడా చూసి భయపడకపోవడం, కష్టాల సుడిగుండంలో ఉన్నా కూడా తీరం వైపే దృష్టిని పెట్టడం. ఇవాళ ఒక సమస్యల కూడల్లో ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ని గట్టెక్కించడానికి తన అనుభవాల్ని, ఆలోచనల్ని ఏ విధంగా ఉపయోగించబోతున్నారో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. Thank you very much sir.
Okay, thank you.
Sir, ఈ సెషన్ థీమ్ ఏంటంటే looking ahead a decade from now. Next దశాబ్దం.